బెంగళూరు టీడీపీ ఫోరం IT నిపుణులు టీడీపీకి మద్దతు తెలుపుతూ రాయదుర్గంలో టీడీపీ జెండా ఎగరవేస్తామని టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కాలవ శ్రీనివాసులు పేర్కొన్నారు.
IT మేధావులందరూ వచ్చి తెలుగుదేశం పార్టీ పక్షాన ప్రచారం సాగిస్తూ ఉన్నారు. బెంగళూరు టీడీపీ ఫోరం ఆవిర్భావం నుంచి కూడా గడిచిన దశాబ్ద కాలంగా అనేక సేవా కార్యక్రమాలను బెంగళూరులో ప్రవాసాంధ్రుల కోసం చేస్తూనే తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి ఫోరం సభ్యులందరూ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో, వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఇతోధికంగా కృషి చేస్తూ ఉన్నారు. ఎన్నికల ప్రచారానికి ప్రత్యేకంగా నిన్న కళ్యాణదుర్గంలో చేశారు, ఈరోజు రాయదుర్గం వచ్చారు. ప్రతి శనివారం ఆదివారం సెలవు రోజులు కాబట్టి ఆ సెలవు రోజుల్ని పార్టీ సేవకు ఉపయోగించాలని బెంగళూరు టీడీపీ ఫోరం ఇక్కడికి రావడం రావడం జరిగింది. చాలా ఆనందదాయకం. ఎందుకంటే అంత దూరం నుంచి IT professionals, వివిధ వృత్తి వ్యాపకాల్లో స్థిరపడిన తెలుగు వాళ్ళందరూ కూడా వచ్చి, ముఖ్యంగా యువకులు వచ్చి ఈ మారుమూల ప్రాంతాల్లో తిరగడం వల్ల ప్రజల్లో ఒక చైతన్యం కలిగి వాళ్ళు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మారేదానికి అవకాశం ఏర్పడుతుంది. తెలుగుదేశం పార్టీ అట్లాగే జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ఎన్డీఏ అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతగానో ఉంది.